మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు రాపర్తి రాజు అండి. నేను Vepagunta గ్రామంలో హై స్కూల్ వెనకాతల నివసిస్తున్నానండి.
No text found.
అయితే అక్కడ హై స్కూల్ వెనుక భాగాన వెనుక గోడకు ఆనుకొని ఉండేటటువంటి ఒక 70 గజాల స్థలాన్ని 2004 నుంచి కూడా ఆక్రమించడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారండి. అయితే అక్కడ కబ్జాదారులు ఏంటంటే ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వ నాయకులతో మమేకమై దాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించారు. అయితే అక్కడ ఉన్న అందరం కూడా ప్రాణాలు తెగించి దాన్ని అక్రమానికి గురి కాకుండా మేము కాపాడామండి. అయితే 2004లోనే జీవీఎంసీ వారు అక్కడ బోర్డు వేశారండి. ఆ ఫోటో కూడా ఉంది. అలాగే ఆ తర్వాత 2014లో హుదూద్ కాలంలో అప్పటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మొక్కలు నాటమంటే వారి తాలూకా దీని ఆదేశం తీసుకొని మొక్కలు వేస్తే అవి కూడా పీకేశారండి. అప్పుడు కూడా మేము దానికి జీవీఎంసీ వారికి రిపోర్ట్ చేయడం జరిగింది. అయితే అక్కడ ఏంటంటే 2022 వరకు కూడా ఆ స్థలాన్ని కబ్జా చేయకుండా అలా ఆపగలిగాం. అయితే ఈ 2022లో వైసీపీ ప్రభుత్వ హయాంలో అక్కడి నాయకుల అండదండలతో వాళ్ళు ఆ యొక్క స్థానికులందరినీ కూడా భయపెట్టారు సార్. దానివల్ల వాళ్ళందరూ కూడా కొంచెం వెనకంజ వేశారు. అయితే ఆ మూమెంట్లో కూడా జనవరి 20, 2022 వాళ్ళు బిల్డింగ్ కడుతుండగా రాపర్తి రాజు అనేటువంటి నేను మాత్రం ప్రాణాలు తెగించి భయపడకుండా అప్పటి కలెక్టర్ గారికి స్పందన కార్యక్రమంలో నేను ఫిర్యాదు చేయగా కలెక్టర్ గారు కూడా స్పందించి దానికి ఆ యొక్క బిల్డింగ్ని కూడవేయమని జేసీబీని పంపించడం కూడా జరిగిందండి. అయితే వారు అప్పటి ఉండేటటువంటి నాయకుల అండదండలతో ఆ యొక్క చర్యని ఆపగలిగారు. అయితే ఇప్పుడు ఉమ్మడి ప్రభుత్వ కార్యాచరణలో రెవెన్యూ సదస్సు అనేది చాలా బాగా దోహదపడిందండి. దీనికి మాత్రం స్పెషల్గా మేము ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన నేత అధినేత పవన్ కళ్యాణ్ గారికి, మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి, అలాగే daring and dashing young dynamic minister Shri Nara Lokesh గారికి మేము ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ప్రజా సమస్యల్ని తెలుసుకోవడానికి, ప్రజా సమస్యలు తీర్చడానికి స్పెషల్గా ఈమెయిల్స్, అలాగే నారా లోకేష్ గారి తాలూకా వాట్సాప్ మాకు బాగా ఉపయోగపడిందండి. వారికి మొత్తం విషయం అంతా కూడా తెలియజేయగానే వారు ఇమీడియట్లీ స్పందించారు. రెవెన్యూ సదస్సులో మేము పెట్టినప్పుడు కొంచెం మాకు అసంతృప్తి కలిగినప్పటికీ నారా లోకేష్ గారికి మేము పంపించడం, పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము పంపించడం వల్ల అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా జనవరి పండుగ అయిపోయిన తర్వాత జనవరి 20 తారీఖున స్పందన కార్యక్రమంలో పెట్టగానే వారు కూడా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు కూడా దాన్ని ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని వారు ఫిర్యాదు చేసిన పిమ్మట స్థానిక ఎంఆర్ఓ గారు అక్కడ ఎవరైతే ఆ భూమి వాళ్ళ జీవితాంతా కష్టపడి సంపాదించుకున్నటువంటి సొమ్ముని దాచుకొని ఈ యొక్క ఏదో స్థలం కొనుక్కోవడానికి అని చెప్పేసి వాళ్ళు కొనడానికి రెడీ అవుతున్నారండి.
Stop recording video.
ఆ విషయం తెలియక వాళ్ళు ఎక్కడ వాళ్ళ తాలూకా ధనాన్ని కోల్పోతారో, ఆ తర్వాత వాళ్ళ ప్రాణాలు కూడా కోల్పోతారని భయంతో ఈ విషయాన్ని మొత్తం ప్రజలందరూ కూడా తెలియజేయడం కోసం ఈ రోజున సమావేశం చేయడం జరిగింది. కాబట్టి దీని మూలంగా మీ అందరినీ కూడా నేను కోరుకునేది ఏంటంటే, ప్రభుత్వాన్ని కూడా కోరుకునేది ఏంటంటే, ప్రభుత్వం వారు వారి తాలూకా చర్యల్ని ఇంకొంచెం వేగవంతం చేసి ప్రభుత్వ ఆస్తిని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని అలాగే ఎవరు కూడా అమాయకులు ఎవరు కూడా మోసపోకుండా చూడగలరని ఆశిస్తున్నా అండి. అదేవిధంగా అదే ప్లేస్లో 21 సంవత్సరాల నుంచి మేము కమ్యూనిటీ హాల్ గురించి పోరాడుతున్నాం. ఆ కమ్యూనిటీ హాల్ కూడా వాళ్ళు మాకు కల్పించవలసిందిగా పత్రికా సోదరుల సమావేశంలో ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం అండి. ఆఖరిగా యువతకు ఒక మాట, ప్రభుత్వం ఎప్పుడు మనకు అండగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ భూమి అంటే ఎవరిదో కాదు, మనమే ప్రభుత్వం, ప్రభుత్వమే మనం. కాబట్టి ఉత్సాహవంతులైనటువంటి యువత అంతా కూడా ఎక్కడైనా సరే కబ్జాకి గురైతే ఆ యొక్క విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేయాలి. ఎందుకంటే ప్రభుత్వానికి మనం చెబితే తప్ప వారికి ఆ విషయం వారి వరకు వెళ్ళదు. కాబట్టి మనం తెలియజేస్తే ప్రభుత్వాలు ఇమీడియట్గా చర్యలు తీసుకుంటారు. కాబట్టి ఆ ప్రదేశాన్ని ఈ రోజు కూడా ఇంకా ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి అది ఉపయోగపడుద్ది అనేసి యువత మేల్కొలవాలి, యువత ప్రభుత్వానికి అండగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
మరి ఏ పట్టాలు లేకుండా ఆ భూముల్ని 40 గజాల చొప్పున నివాస స్థలంగా కేటాయించుకొని స్థిర నివాసం గత 40 సంవత్సరాల నుంచి ఉన్నప్పటికీ కూడా అక్కడ అగ్రకులాల ధోరణి ఈరోజు ఎక్కువైపోయి కబ్జాదారులు ఆ ప్లేస్లను కబ్జా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ 90 గజాల్లో ఉన్నటువంటి ప్లేసు మరి ఇందులో 40 గజాలు ఎవరైతే గుమ్మడి లక్ష్మి అనే వ్యక్తికి చెందాల్సింది ఉంది కాబట్టి, గంటాడి దేవికి చెందాల్సింది ఉంది కాబట్టి దయచేసి సమగ్రమైన దర్యాప్తు చేయించి ఈ ప్రెస్ నోట్ ద్వారా మీ అందరి ద్వారా ఎవరైతే బాధితులు ఉన్నారో 94వ వార్డులో అక్రమాలకు గురవుతున్నాయో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని కోరుకుంటూ ఎంఆర్పిఎస్ నుంచి డిమాండ్ చేస్తాం.
చైతన్యమైకి.
అదే వార్డుకు సంబంధించి ఇంకో సమస్య. నమస్కారం అండి, నా పేరు అంజూరి దీపక్, ఎంఆర్పిఎస్ విశాఖ జిల్లా అధ్యక్షుడిని మాట్లాడుతున్నాను.
ఏదైతే 94వ వార్డులో అక్రమంకి ప్రభుత్వ భూమి గురి అవుతుందో దానికి సంబంధించిన విషయంపై చర్చించడానికి ఈరోజు సమావేశానికి పత్రికా విలేకరులు విచ్చేసినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మన విశాఖపట్నం పెందుర్తి మండలం కృష్ణరాయపురం నివాసి అయినటువంటి కోక రాఘవరావు గారు నమస్కరిస్తూ, ఏదైతే మనకి 94వ వార్డులో ఉన్నటువంటి అప్పుడు ఏదైతే పట్టాలు లేనప్పుడు ఎస్సీ వెల్ఫేర్ సంఘాలు అనేది ఉన్నాయండి. వాళ్ళు గ్రామకంఠంగా ఏర్పడి వీళ్ళకి 40 గజాలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 40 గజాలకు గాను మనకి గుమ్మడి లక్ష్మి గారికి ఈయనకి ఆనుకొని గంటేడు లక్ష్మి గారు వీళ్ళ వైఫ్.